పుష్ప మూవీలో <laughs> పుష్ప మూవీకి సంబంధించి రియల్ ప్రొడక్ట్ యాక్చువల్లీ. ఓకే, అది మూవీ, ఇది రియల్. సో ఈ ప్రోడక్ట్తో different kind of products, red tea కానీ అండ్ మాలలు కానీ, దీక్ష సంబంధించి soaps కానీ, ప్రతి ఒక్కటి కాస్మెటిక్స్ కానీ, ఇలా రకరకాల ప్రోడక్ట్స్.
So
ఓకే, పర్మిషన్స్ అనేవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఫస్ట్ బెస్ట్ అండ్ ఏకైక company our company and our products. Actually ఇవన్నీ sample products. We are going to do extraordinary. ఇది చూడండి, ఈ మాల వచ్చేసి దీన్ని మనం బ్రేక్ చేస్తే లోపల వైట్ ఉండదు, లోపల కూడా రెడ్డిష్గా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పౌడర్ సంబంధించి ఈవెన్ వెయిట్ లాస్ కానీ అండ్ బాడీ క్లెన్జింగ్ అవ్వడం కానీ, ఓకే, షుగర్ ఓకే అటాక్ అవ్వకపోవడం కానీ, షుగర్ ఉన్న షుగర్ తగ్గడం కానీ, antibiotic కానీ, okay, anti ageing అంటే మన ఏజ్ అనేది ఎక్కువ ముసలితనం రాకుండా యంగ్గా కనిపించడానికి ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ యాక్చువల్లీ.
anti anti
సో ఇలాంటివి n number of products we can do it. So now we enter this extraordinary kind of business. So each and every person must be support and everyone must be heartful. Okay, welcome to this industry. So thank you so much. And he is my partner and he is my well wisher, he is my business partner into this business. So Mr. Ramprasad garu, sir, ఈ ప్రోడక్ట్ గురించి మీ యొక్క వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్.
ఇది మనకి ఈ ఎర్రచందనం టీ పొడి వల్ల షుగరు కంట్రోల్లో ఉంటుంది, లివర్ మెంబ్రైన్ పెరుగుతుంది, మనకి ఇంకా గ్యాస్ ప్రాబ్లమ్స్ అంటే లోపల ఏమైనా వూండ్స్ ఉన్నా కానీ అల్సర్స్ ఉన్నా కానీ కంట్రోల్ అయిపోతాయి. అట్లా బ్లడ్ ప్యూరిఫికేషను, తర్వాత మనకి యాంటీ ఏజింగ్ అనమాట, ఏజ్ పెరగకుండా చూసుకుంటుంది.
క్యాన్సర్ రానియదు.
అలాగే ఇంకా మనకి ఆరోగ్యంగా ఉండటానికి మంచి ఉదయం పూట టీ తీసుకుంటే.